హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే నాటుకోడి ఫ్రై అండి. ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే ముందుగానే హాఫ్ కిలో వరకు నాటుకోడిని తీసుకున్నానండి. ఫ్రెండ్స్, మన నాటుకోడికి ఏంటంటే పైన లేయర్ అనేది ఉంటుంది కదండి, అది తీసేసాను నేను. తీసేసి మెత్తగా ఉండే ముక్కలు మాత్రమే తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మన నాటుకోడిని నీచు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం లెమన్ పిండేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా వాష్ చేసేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, మనకి రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చికెన్లోకి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాటుకోడిని ఇష్టపడని వాళ్ళకు కూడా ఈ ఫ్రై తింటే చాలా ఇష్టపడి తింటారండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నాటుకోడి ఫ్రైకి మస్ట్ అండ్ షుడ్గా మనకి ఈ మసాలా పొడి అనేది ఉండాలండి. నేనైతే ఈ మసాలా పొడి కోసం 2 స్పూన్ల దాకా ధనియాలు, ఒక 3 వరకు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4-5 లవంగాలు, అలాగే ఎండు కొబ్బరిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీన్ని ప్యాన్లోని ఫ్రై చేసుకోవాలి, మాడుకోకుండా ఫ్రై చేసుకోవాలి. మాడితే మనకి ఫ్రై అనేది టేస్ట్ ఉండదండి. ఇలాగా సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ లేకోకుండా వీటిని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నానండి, అది మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నాటుకోడి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే చికెన్ ముక్కలను కలిపి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లోకి వేసేసుకోవాలండి. మనం ఈ విధంగా చికెన్ వేయంగానే మనకి చికెన్ నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ పోయేంత వరకు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కలుపుకుంటూ మాడకుండా ఈ చికెన్ అనేది వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మనకి ఒక 2 నిమిషాలు అయితే వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి వాటర్ అంతా ఈ విధంగా రిలీజ్ అవుతుందండి. ఇవి బాగా దగ్గర పడేంత వరకు చికెన్ని ఇలాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వాటర్ అంతా ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. వాటర్ అంతా పోయి ఉడికేసిన తర్వాత ఫ్రెండ్స్ చూడండి, చికెన్ 75% వరకు ఉడికిందండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కొద్దిగా వాటర్ అనేది ఉన్నప్పుడు ఈ విధంగా 2 ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ముందుగానే ఉల్లిపాయ ముక్కలు వేస్తే కనుక మాడిపోయి టేస్ట్ అనేది ఉండదండి. ఈ విధంగా మనకి 75% ఉడికిన తర్వాత వేస్తే ఈ చికెన్తో పాటు ఈ ఆనియన్ కూడా ఉడికి మగ్గి బాగుంటుందండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మంట అనేది మీడియంలో పెట్టేసుకొని ఈ ఆనియన్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ కూడా మనకి బాగా మగ్గిపోయిందండి. చికెన్ కూడా చూడండి చాలా వేగిపోయిందనమాట. ఫ్రెండ్స్ ఇలా వేగడానికి నాకు 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు పట్టిందండి. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు మనకు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఫ్రెండ్స్ అలాగే నేను ముందుగానే చూపించాను కదండి మసాలా పొడి, ఆ మసాలా పొడిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక పెద్ద స్పూన్ తోటి స్పూన్ వేసేస్తున్నానండి. ఈ ఫ్రైలోకి ఈ మసాలా పొడి టేస్ట్ అండి. బయట మసాలా పొడులు ఏమీ బాగోవండి దీంట్లోకి. ఫ్రెండ్స్ ఈ విధంగా ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే నాటుకోడి ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ముందుగానే కారం వేసుకున్నాం కదా, మీకు ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు కూడా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, నాటుకోడి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్ నేను చేసిన ఈ నాటుకోడి ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.